శ్రీ ఆంజనేయుని జన్మగాథ, శాపం నుండి శివావతారం వరకు. హనుమంతుడి అవతారం, పవిత్ర జన్మగాథ. అంజన నిరంతర తపస్సు, మిక్కిలి భక్తి శివుడిని కరిగించింది. నీ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది అని ఆశీర్వచనమిచ్చాడు శివుడు. కానీ ఆయన భూమిపై అవతరించడం ఓ చరిత్రాత్మక సంఘటనగా మారబోతుంది. ఇక అదే సమయంలో అయోధ్యలో రాజు దశరథుడు తనకు సంతానం కోసం పుత్ర కామేష్టి యజ్ఞం నిర్వహిస్తున్నాడు. యజ్ఞం ముగిసిన తరువాత అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఒక పవిత్ర పాయసం సమర్పిస్తాడు. ఈ పాయసం దేవతల తేజంతో నిండి ఉంది. ఇది మీ భార్యలకు ఇవ్వండి, గొప్ప వీరులు జన్మిస్తారు అని చెబుతాడు అగ్నిదేవుడు. దశరథుడు ఆ పాయసం తన భార్యలకి ఇవ్వబోతున్న సందర్భంలో ఒక అద్భుత సంఘటన జరుగుతుంది. ఒక గాలి వాతావరణం ఏర్పడుతుంది. ఆ పాయసంలో కొంత భాగం గాలిలో ఎగిరిపోతుంది. వాటిని వాయుదేవుడు శివుని ఆజ్ఞతో అంజన ఉన్న తపస్సు స్థలానికి తీసుకెళ్తాడు. అంజన తపస్సులో నిమగ్నమై ఉన్న వేళ ఆ పవిత్ర పాయసం ఆమె చెంత పడుతుంది. ఆశ్చర్యంతో ఆ పాయసాన్ని తన శివభక్తికి ఫలంగా భావించి దానిని త్రాగుతుంది అంజన. దానితో ఆమె గర్భవతిగా మారుతుంది. కొద్ది నెలల తర్వాత అంజన శివుడి అంశతో కూడిన ఒక దివ్య శిశువుని ప్రసవిస్తుంది. శిశువు జన్మించగానే ఆకాశమంత శక్తి, వాయువు లాంటి వేగం, ప్రకృతి మీద పరిపూర్ణ నియంత్రణ కనిపిస్తుంది. శివుడు, వాయుదేవుడు, అగ్నిదేవుని దీవెనలతో కూడిన ఆ శిశువు ఆయనే హనుమంతుడు. హనుమంతుడి జన్మంతో అంజన శాప విమోచనం పొందుతుంది. తాను చేసిన తపస్సుకు, ప్రేమకు, ఆత్మ నివేదనకు ఫలంగా ఆమె స్వర్గానికి తిరిగి చేరుతుంది. ఇలా శివుడి అంశతో, వాయుదేవుని ప్రేరణతో జన్మించిన హనుమంతుడు భగవంతుణ్ణి మించిన భక్తునిగా, రాముని విశ్వసకుడిగా, ధైర్యానికి చిహ్నంగా ప్రజల మనసులో నిలిచిపోయాడు. అంజన కుమారుడు కావడం వల్ల ఆంజనేయుడు అని, వాయుదేవుని ఆశీర్వాదంతో జన్మించడంతో వాయుపుత్రుడు లేదా పవనపుత్రుడు అని, కేసరి కుమారుడిగా కేసరి నందుడు అనే పేర్లతో ప్రసిద్ధి పొందాడు. అలా శివుడు తన అంశతో హనుమంతుడిగా భూమిపై అవతరించి భక్తులకు ఆదర్శంగా నిలిచాడు. అలాంటి హనుమంతుని జన్మ కథ మీకు నచ్చిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మహాదివ్య కథలు వినాలంటే సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, జై హనుమాన్.